మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. భక్తిరవ్యభిచారిణి, పరమాత్మ ఎడల అనన్య భక్తి కలిగి ఉండాలి. అంటే నిష్కామ భక్తి, ఒకే భగవంతుని స్వరూపం మీద భక్తి, ఏకాగ్ర భక్తి, అచంచలమైన భక్తి, దీనిని అనన్య భక్తి అంటారు. ఈ అనన్య భక్తిని ఇంకొంచెం ఘాటుగా చెప్పారు. భక్తి అనేది అవ్యభిచారిణిగా ఉండాలి. ఈ పదం మనకు కొంచెం అభ్యంతరకరంగా అనిపించవచ్చు. ఎందుకంటే వ్యభిచారిణి అనే పదం మనము కేవలం ఒక మగాడితో అంటే కట్టుకున్న భర్తతో కాకుండా స్వేచ్ఛగా తిరిగే స్త్రీలకు మాత్రమే వాడుతుంటాం. తనది కాని దాని మీద వ్యామోహం ఉంటే అది వ్యభిచారమే అవుతుంది. కేవలం ఒక స్వరూపము కళ పరమాత్మ మీదనే భక్తి ఉంటే దానిని అవ్యభిచారిణి భక్తి అంటారు. దానిని ఏకాంత భక్తి, అనన్య భక్తి అని కూడా అంటారు. ఒకరోజు ఒక దేవుడిని, మరొక రోజు మరొక దేవుడిని పూజించడం కాదు. అవసరం వచ్చినప్పుడు దేవుడిని తలుచుకోవడము, మొక్కులు మొక్కడము భక్తి కాదు. ఆ కోరిక తీరిన తర్వాత, ఆపదలు పోయిన తర్వాత వేల్పులు మొక్కులు వెయ్యేళ్ళు అని వల్లిస్తూ దేవుడిని మర్చిపోవడము భక్తి అనిపించుకోదు. నిరంతరము పరమాత్మ యందు మనసును నిలపడమే, లగ్నము చేయడమే అనన్య అవ్యభిచారిణీ భక్తి అంటారు. ఈ అనన్య భక్తి వివేకము, వైరాగ్యము వలననే వస్తుంది కానీ అప్పుడప్పుడు ఆర్భాటంగా పూజలు వ్రతాలు చేస్తే రాదు. వివక్త దేశ సేవిత్వం అంటే సాధ్యమైనంత వరకు ఏకాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ రోజుల్లో అది సాధ్యం కాదు కాబట్టి పది మందిలో ఉన్న మానసికంగా ఒంటరిగా ఉన్నట్లు భావించాలి. అనవసర విషయాలలో తలదూర్చకుండా, అనవసరమైన సంభాషణలు చేయకుండా ఉండాలి. ఒంటరిగా ఎందుకు ఉండమన్నారంటే, ఒంటరిగా ఉన్నప్పుడు, ఇతరులు పక్కన లేనప్పుడు మనం ఎవరో మనకు తెలుస్తుంది. ఆత్మావలోకనం చేసుకుంటాము. ప్రవృత్తి మార్గము నుండి నివృత్తి మార్గంలోకి మల్లుతాము. వివక్త దేశ సేవిత్వం అంటే ధ్యానము, సాధన జనం మధ్య కాకుండా ఏకాంతంలో చేయాలి అని కూడా అర్థం చేసుకోవచ్చు. జనం మధ్యలో చేస్తే ఏకాగ్రత ఉండదు. అందుకే దేవుడి గృహము ప్రత్యేకంగా ఉండాలి. అందులో ఎటువంటి అంతరాయము ఉండకూడదు. జన సంసది అరతిహి అంటే ఎక్కువగా జన సమ్మర్ధం కలిగిన ప్రదేశముల యందు ఉండకూడదు. సాధ్యమైనంత వరకు అటువంటి ప్రదేశములను వదిలిపెట్టాలి. ఒకవేళ వారి మధ్య ఉన్నా వారిలో కలవకుండా ఏకాంతంగా ఉంటూ వారి సంభాషణలు వింటూ ఉండండి. వారి మాదిరి ఆవేశ కా ఆవేశకావేశాలకు లోను కాకుండా కాకండి.
వారి మాటలను బట్టి వారందరి మనస్తత్వాలు మీకు అర్థమవుతాయి. అంతేకాని మీరు వారితో చేరితే అందరిలో ఒకటైపోతారు. ఇది సాధకుడికి మంచిది కాదు. దీనికి విరుగుడు ఒకటి ఉంది, అదే సత్సంగము, మంచి వారితో స్నేహము, వారి సాంగత్యము. దీని వలన మనలో ఉన్న జ్ఞానము ఇంకా ఇంకా పెరుగుతుంది. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అంటే నిత్యము దేవుని గురించి తలుచుకోవాలి. ఏ పని చేస్తున్నా దేవుని గురించిన స్మృతి కలిగి ఉండాలి. తత్వజ్ఞానార్థ దర్శనం, ఈ తత్వజ్ఞానము చెబితే అర్థము కాదు, అనుభవం ద్వారానే తెలుసుకోవాలి అని పరమాత్మ చెప్పి మరొక మాట కూడా అన్నారు. పైన చెప్పినవి అన్నీ జ్ఞానము అంటే అందరూ తెలుసుకోతగ్గ విషయాలు. ఈ విషయాలన్నీ జ్ఞానము అని పిలువబడతాయి. ఇవి కాకుండా వీటికి వ్యతిరేక విషయములు అన్నీ అజ్ఞానము, అవివేకము అని పిలువబడతాయి అని అన్నాడు. మనం అందరము తత్వము, దానికి సంబంధించిన జ్ఞానము సంపాదించడానికి ప్రయత్నం చేస్తాము. గీత చదువుతాము, శాస్త్రములు చదువుతాము, జ్ఞానము సంపాదిస్తాము. దాని వలన ఏం లాభం వస్తుంది? ఈ తత్వజ్ఞానం వలన మనం ఎంత ఉన్నతికి ఎదగగలిగాము, ఏమి సాధించాము, సాధనలో ఎంత ముందుకు పోయాము అని నిరంతరము మనలను మనము చెక్ చేసుకోవాలి. దానినే తత్వజ్ఞాన దర్శనము అంటే తత్వజ్ఞానమును దర్శించాలి. ఏదో తీరిక ఉన్నప్పుడు భగవద్గీతను విందాము, మనకు కుదిరినప్పుడు ధ్యానం చేద్దాము అనే వాళ్ళు ఎక్కువ వాళ్ళే ఎక్కువ. వారికి నిర్దిష్టమైన గమ్యం ఉండదు, ఏదో యాంత్రికంగా చేస్తూ ఉంటారు. సాధారణంగా ఎవడు ఎందుకు ఏమి చేస్తుంటాడో వాడికే తెలియదు. గీతా ప్రవచనాలకు, సత్సంగాలకు వెళుతుంటాడు, ఏదో మంచి జరుగుతుందని ఆశిస్తాడు. గమ్యం గురించి ఆలోచించడు. ఎందుకు ఆలోచించరు అంటే ఆ గమ్యం చేరిన తర్వాత వారికి కలిగే ఆత్మానందము గురించి, ప్రశాంతత గురించి, అలౌకికమైన సుఖం గురించి వారికి తెలియదు. అందుకని వారు ఆ గమ్యం గురించి ఆలోచించరు. ఆ ప్రకారంగా గమ్యం లేకుండా చేసిన పనుల వలన ప్రయోజనము లేదు. ఆత్మదర్శనం అనే గమ్యాన్ని చేరడానికి చేసే సాధన తగిన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఆత్మదర్శనం కోసము నిరంతరము పరితపించాలి. ఏదో ఒక రోజు చేసే పది రోజులు మానేయకూడదు. అనునిత్యము చేయాలి, ప్రతిరోజు చేయాలి. సత్సంగము, శాస్త్ర అధ్యయనము, వేదాంత విషయాల శ్రవణము, ధ్యాన సాధన ఇవి నిరంతరము చేస్తూ ఉండాలి. ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఈ జ్ఞానబోధను ముగిస్తూ, అర్జున, ఇప్పటి వరకు నేను చెప్పిన ఇరవై లక్షణములు అన్నీ జ్ఞానము అని అంటారు. ఈ ఇరవై లక్షణములు తప్ప మిగిలినవి అన్నీ అజ్ఞానము అని చెప్పబడతాయి అని అన్నాడు పరమాత్మ. జ్ఞానం అంటే ఏమిటి అన్న అర్జునుడి ప్రశ్నకు జవాబుగా ఈ ఇరవై లక్షణాలను చెప్పాడు పరమాత్మ.
ఈ ఇరవై లక్షణాలు అంటే ఏమిటో ఒకసారి మనము సింహావలోకనము చేసుకుందాము. ఒకటి, తన్ను తాను పొగడుకొనకపోవడము. రెండు, డంబము దర్పము లేకుండా ఉండటము. మూడు, ఇతరులను మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించకపోవడము, జీవహింస చేయకపోవడము. నాలుగు, ఓర్పు కలిగి ఉండుట. ఐదు, రుజు ప్రవర్తన కలిగి ఉండుట. ఆరు, గురువులను సేవించుట. ఏడు, శారీరక మానసిక శుద్ధి కలిగి ఉండుట. ఎనిమిది, సన్మార్గములో స్థిరంగా ఉండుట. తొమ్మిది, మనస్సును నిగ్రహించుట. పది, ఇంద్రియములు ఆకర్షించే విషయముల యందు విరక్తి కలిగి ఉండుట. పదకొండు, అహంకారము లేకుండుట. పన్నెండు, జనన మరణ వార్ధక్య రోగముల గురించి దుఃఖము లేకుండుట, వాటి గురించి మాటిమాటికి తలుచుకుంటూ దుఃఖము చెందకుండుట. పదమూడు, భార్య సంతానము ఇల్లు మొదలగు వాటి యందు అపరిమితమైన ఆసక్తి లేకుండుట. పద్నాలుగు, భార్య సంతానము ఇల్లు ఆస్తులు ఇవే లోకంగా ఉండకూడదు. పదిహేను, ఇష్టము అనిష్టము అంటే అయిష్టము వీటి యందు సమబుద్ధి కలిగి ఉండటము. పదహారు, పరమాత్మ యందు అనన్య ఏకాంత భక్తి కలిగి ఉండటము. పదిహేడు, సాధ్యమైనంత వరకు ఏకాంతముగా ఉండటము. పద్దెనిమిది, నిరంతరము మనసు పరమాత్మ యందు నిలిపి ఉంచడము. పంతొమ్మిది, ఎల్లప్పుడూ అధ్యాత్మ జ్ఞానము కొరకు సాధన చేయడము, పరితపించడము. ఇరవై, ఈ అధ్యాత్మ జ్ఞానము యొక్క గమ్యము తెలుసుకొని దాని కొరకు నిరంతర సాధన చేయడము, గమ్యము చేరుకోవడము. ఈ ఇరవై లక్షణాల గురించి తెలుసుకోవడమే జ్ఞానము. ఇవి తప్ప మిగిలినవి అజ్ఞానము అని పరమాత్మ ఈ ఐదు శ్లోకాలలో బోధించాడు.